లక్షెట్టిపేట మున్సిపాలిటీలోని ఆరో వార్డు మోదెల్లో ఐమాక్స్ లైట్ల ఏర్పాటు. ఇరవై నాలుగు ఐమాక్స్ లైట్లు సుమారు ఇరవై లక్షల రూపాయలు వెచ్చించి ఏర్పాటు చేయించిన స్థానిక ఎమ్మెల్యే ప్రేమ్ సాగర్ రావు. ఈ కార్యక్రమానికి ముఖ్య అతిథి జిల్లా ఆర్టీఏ మెంబర్ అంకతి శ్రీనివాస్ మాట్లాడుతూ, మంచిర్యాల నియోజకవర్గం అభివృద్ధి ప్రదాత మా ఎమ్మెల్యే కొక్కిరాల ప్రేమ్ సాగర్ రావు. సుమారు ఇరవై నాలుగు ఐమాక్స్ లైట్లు ఏర్పాటు చేస్తూ ఇరవై లక్షల రూపాయలు వెచ్చించి మోదెల రోడ్లకు వెలుతురు తీసుకొచ్చిన నేత ప్రేమ్ సాగర్ రావు అని, గతంలో ఈ రోడ్ నుండి వెళ్ళాలి అంటే చీకటిగా ఉండేది, కానీ ఇప్పుడు ఆ కష్టం లేకుండా ప్రజలకు ఐమాక్స్ లైట్లు ఏర్పాటు చేయడం జరిగింది అని, అభివృద్ధికి care of address M L A Prem Sagar Rao అని వారు అన్నారు. ఈ కార్యక్రమంలో మార్కెట్ కమిటీ చైర్మన్ దాసరి ప్రేమ్ చంద్, పట్టణ అధ్యక్షులు M D Arif, municipal floor leader Chella Nagabhushanam, జిల్లా ఉపాధ్యక్షులు చింతా అశోక్, మార్కెట్ కమిటీ డైరెక్టర్ తోట రవి, మాజీ కౌన్సిలర్ రాంధిని వెంకటేష్, బైరం వెంకటేష్, గోపతి రమేష్, ఆరో వార్డు ప్రజలు, వారితో పాటు పార్టీ నాయకులు, కార్యకర్తలు పాల్గొన్నారు.
ఈరోజు గౌరవనీయులు మంచిర్యాల శాసనసభ్యులు కొక్కిరాల ప్రేమ్సాగర్రావు గారు మరి మోదెల ఆరో వార్డు నుండి రమేష్ గారు మరి కోర్టు నుండి మోదెల వచ్చే రహదారిలో చీకటి ఉన్నదని చెప్పగానే మరి వారి ఎమ్మెల్యే గారి ఫండ్తోని ఇరవై లక్షల రూపాయలు కేటాయించడం జరిగింది. ఇరవై నాలుగు హైమాస్ లైట్లకు ఈరోజు ప్రారంభోత్సవం చేయడం జరిగింది. మరి ఈ ప్రారంభోత్సవానికి వచ్చిన వచ్చిన ముఖ్య అతిథిగా వచ్చినటువంటి నా మిత్రుడు ప్రేమ్చంద్ గారికి, మార్కెట్ కమిటీ చైర్మన్ ప్రేమ్చంద్ గారికి, అలాగే ఆర్టీఎం మెంబర్ అంకత్ శ్రీనివాస్ గారికి, మున్సిపాలిటీ ఫ్లోర్ లీడర్ చెల్ల నాగభూషణం గారికి, అలాగే జిల్లా ఉపాధ్యక్షులు అశోక్ గారికి, మరి కౌన్సిలర్ రామధని వెంకన్న గారికి, అందరికీ, మరి రమేష్ గారికి, అందరికీ మొదల వార్డు ప్రజలకు అందరికీ పేరు పేరున ధన్యవాదాలు తెలుపుకుంటూ, మరి ఈరోజు మంచిర్యాల నియోజకవర్గము అభివృద్ధిలో దూసుకుపోతుంది. మరి ఇంతకు ముందు కూడా మొదల గ్రామాన్ని మొదల వార్డుకు లిఫ్ట్ ద్వారా వారు సహ ప్రజలకు సహకరించడం జరిగింది. మరి రాబోయే రోజుల్లో నూట పంతొమ్మిది నియోజకవర్గాల్లో మా నియోజకవర్గం ముందుంటుందని భావిస్తూ, మరి ఈ ఆరో వార్డును కూడా రాబోయే రోజుల్లో మంచి మెజార్టీ ఇచ్చి మరి ఇక్కడ కౌన్సిలర్ను గెలిపించాలని మరి ప్రజలకు కోరడం జరుగుతుంది. మరి వారి నాయకత్వాన్ని బలపరుచుకుంటూ మరి మున్సిపాలిటీ మేమందరము వారి వెంట ఉండి వారు చెప్పిన ఆదేశాలు పాటిస్తూ మరి వారి అభివృద్ధికి సహకరించాలని కోరుకుంటూ ఈ అవకాశం.
ఆరో వార్డు మోదల గ్రామంలో కోర్టు నుంచి మోదలకు వచ్చే ముఖ్య రోడ్ అయినటువంటి పెద్ద రోడ్ అయినటువంటి దీని మార్గంలో ఐమాక్స్ లైటు ఇంతకు పూర్వం సగం దూరం చేసి ఉండే, దాన్ని భాగంగా మార్కెట్ కమిటీ డైరెక్టర్ తోట రవి గారు, సార్ మాకు ఈ ఊరికి మధ్యలో చీకటి ఉన్న ప్రాంతంలో లైట్ లేవు, దయతో పెట్టిన కాడ నుండి పూర్తిగా పొడిగించాలని గౌరవ ప్రేమ్ సాగర్ రావు, మా డైనమిక్ లీడర్ గౌరవ ప్రేమ్ సాగర్ రావు గారిని కోరడం వల్ల వారు వెంటనే ఏదైతే ఇంతకు పూర్వం మంజూరైందో ఆ లైట్లతో బాగా పాటు మిగతా ఇరవై నాలుగు ఐమాక్స్ లైట్లను కూడా కంటిన్యూ చేసి వారి స్పెషల్ ఫండ్ నుంచి పెట్టవలసిందిగా సంబంధిత డిఈ గారిని, కాంట్రాక్టర్ను ఆదేశించడం జరిగింది. అందులో భాగంగా ఈరోజు ఇక్కడికి ప్రారంభానికి వచ్చినటువంటి మిత్రుడు మార్కెట్ కమిటీ చైర్మన్ ప్రేమ్చంద్ గారు, అదేవిధంగా ఆర్టీఏ ఉమ్మడి ఆదిలాబాద్ జిల్లా సభ్యుడు అంకత్ శ్రీనివాస్ గారు, అదేవిధంగా మిత్రుడు ఎండి ఆరిఫ్ గారు, మా అందరికీ పెద్దన్న లాంటి వారు అశోక్ అన్న గారు, అదేవిధంగా ఏదైతే మీ గ్రామ అభ్యున్నతికి మీ గ్రామ మంచి కొరకు మరి అహర్నిశలు తప్పిస్తున్నటువంటి మార్కెట్ కమిటీ డైరెక్టర్ తోట రమేష్ గారు, ఈ గ్రామంలో ఉన్న యు యువకులు, పెద్దలు, అన్ని వర్గాల ప్రజలకు, అదేవిధంగా మిత్ర మీడియాలకు నా యొక్క నమస్కారం తెలియజేస్తూ, చాలా సుదినం. ఎంతో వెనుకబడినటువంటి ఈ నియోజకవర్గాన్ని మళ్ళీ పునర్జీవం పోస్తూ మరి అభివృద్ధి దశలో ప్రయాణింపజేస్తున్నటువంటి మా గౌరవ శాసనసభ్యులు ప్రేమ్ సాగర్ రావు గారికి నిజంగా ఈ నియోజకవర్గం మరి ఇక్కడ ఉన్న ప్రజలంతా ఎల్లవెల్ల రుణపడి ఉంటారు. మొన్నటికి మొన్న ఈ నియోజకవర్గం ఇరవై సంవత్సరాలు వెనక్కిపోతే గెలిచిన క్షణం నుంచి ఈ నియోజకవర్గాన్ని ఏ విధంగా అభివృద్ధి చేయాలనే తప
మోదల గ్రామం నుంచి మరి లక్షపేట కోట వరకు మన ప్రేమ్ సాగర్ రావు వారి గారి ఆధ్వర్యంలో ఇరవై నాలుగు ఐమాక్స్ లైట్లను వారి ఆధిపత్యంలో మీ మోదల గ్రామానికి చీకటి ఉందని చెప్తే మన రమేష్ అన్న చెప్పడం జరిగింది. ఆ సారు దయతోటి మన మోదల గ్రామంకు అత్యంతమైన వెలుగు బ్రహ్మాండంగా ఐమాక్స్ లైట్లు చేయడం జరిగింది. అందుకోసం సారుకు కృతజ్ఞతలు తెలుపుతున్నాం. మరి గ్రామ పంచాయతీలకు కూడా ధన్యవాదాలు.
ఈరోజు లక్ష్మీపేట మున్సిపాలిటీలో ఆరో వార్డు మోదల గ్రామానికి లక్ష్మీపేట కోర్టు నుండి మోదల గ్రామం వరకు ఐమాక్స్ లైట్స్ ఒక ఇరవై నాలుగు లైట్స్ ఇరవై నాలుగు లక్షలతో చేయడం జరిగింది. మరి ఈ యొక్క కార్యక్రమానికి వచ్చినటువంటి మా అంటే సార్, లక్షపేటలో ఎన్నో వాడలు చీకటి వాళ్ళు ఉన్నా కూడా ఈ మొదలకే ఫస్ట్ టైం ఇచ్చిందని దానికి సంతోషిస్తున్నాం. ఎందుకంటే ఇటు కొంచెం చీకటి ఉన్న ఏరియా కాబట్టి మరి ఇంకా కూడా లక్షపేటలో చాలా ఏరియాలు ఉన్నాయి. మరి సార్ అవి కూడా మేము చెప్పడం జరిగింది. తొందరలోనే వాటికి కూడా ఐమాక్స్ లైట్స్ పెట్టి మరి పనిచేస్తానని ఆశిస్తూ జై జై కాంగ్రెస్.
ఈరోజు లక్షెట్టిపేట మున్సిపాలిటీలోని ఆరో వార్డు అయినటువంటి మోదల మోదల రోడ్డు నుంచి, స్టార్టింగ్ రోడ్డు నుంచి మోదల గ్రామం వరకు దాదాపు ఇరవై నాలుగు లైట్లను మన ఇరవై నాలుగు లైట్లను పద్దె ఇరవై లక్షల రూపాయలతో ఏర్పాటు చేయడం జరిగింది. ఐమాక్స్ లైట్లను ఈరోజు మన పెద్దలు ప్రేమ్ సాగర్ రావు గారు ఎమ్మెల్యే గెలిచిన తర్వాత మనకు ఈ ఐమాక్స్ లైట్లను ఏర్పాటు చేయడం జరిగింది ఇచ్చిన మాట పరంగా. ఇంకొక ముఖ్య విషయం ఏంటంటే, ఈ మున్సిపాలిటీలో ఉన్నటువంటి మోదల గ్రామము చీకటి మార్గంలో ఉంటుంది. ఎలాంటి లైటు లేదు. ఎలాంటి రాత్రిపూట ప్రయాణించుటకు చాలా ఇబ్బందిగా ఉండేది. దీన్ని స్థానిక మోదల నాయకులు అయినటువంటి మార్కెట్ కమిటీ డైరెక్టర్ రమేష్ గారు ప్రేమ్ సాగర్ రావు గారు దృష్టికి తీసుకెళ్ళగా ప్రేమ్ సాగర్ రావు గారు వెంటనే స్పందించి ఈ యొక్క ఐమాక్స్ లైట్లను ఏర్పాటు చేయడం జరిగింది. ఈ మోదల గ్రామం నుంచి, లక్షెట్టిపేట మున్సిపాలిటీ నుంచి ప్రేమ్ సాగర్ రావు గారికి మేము ధన్యవాదాలు తెలుపుతున్నాము. జై కాంగ్రెస్, జై పిఎస్ఆర్.